శబరిమలకి రాకూడదని ఏం చెప్పలేదండి.
ఉమ్.
దీనికోసం ఏం చేశారు, మా నాన్నగారు ఒక దేవాలయం కట్టారు, అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం.
ఉమ్.
మా మా అమ్మగారి ధర్మకర్తగా దాన్ని ఇప్పుడు ఇప్పటికీ నిర్వర్తిస్తున్నారు. మహిళా క్షేత్రంగా దాన్ని పెట్టాం. ఆవిడ శబరిమల అయ్యప్ప మన దగ్గర ఉన్న అయ్యప్ప వేరే అయ్యప్ప కాదు. ఇప్పుడు మీరు వెళ్ళాలని నాకు ఉంది, ఇప్పుడు నేను యుక్త వయసులో ఉన్నానండి, నాకు ఋతుచక్రం తీరలేదు, నేను వెళ్ళాలి అని మీకు ఒక ఆలోచన ఉంది. మీరు ఎక్కడ ఉంటారు? మీరు
శ్రీనగర్ కాలనీ.
శ్రీనగర్ కాలనీలో ఒక అయ్యప్ప టెంపుల్ ఉంది. అక్కడ శ్రీనివాస్ శర్మ గారిని పూజారి గారు ఉంటారు. ఆ దేవాలయంలో పోయి మొక్కండి. శబరిమల అయ్యప్ప, శ్రీనగర్ స్వామి అయ్యప్ప వేరు కాదు.
ఉమ్.
మీ పక్కన మోతీనగర్ ఉంది, మీ పక్కన హైదరాబాద్ ఉంది. ఇలా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మూడు వందల పైచిలుకు అయ్యప్ప స్వామి దేవాలయాలు ఉంది. టీవీ ద్వారా చూస్తున్నటువంటి ప్రతి మహిళలకి ఇది ఒక మెసేజ్, లేదా స్వాములకు ఒక మెసేజ్. శబరిమలకే వెళ్ళాలని రూల్ ఏం లేదు. మీ పక్కన ఉన్న దేవాలయం ఉంది కదా, ఆ దేవాలయానికి మీ మాతల్ని, మీ కూతుర్ని, మీ అక్కను, అమ్మను, అత్తగారిని అందరిని తీసుకెళ్ళి అభిషేక ఆరాధనలన్నీ అక్కడ శబరిమల జరిగే ఆరాధనలన్నీ మీ పక్కన దేవాలయంలో చేసి వాళ్ళకి ఆనందాన్ని కలిగించండి. శబరిమలకి అయ్యప్ప మిమ్మల్ని ఈ వయసులో ఉన్న వాళ్ళు రావద్దన్నారు, కానీ అయ్యప్ప మీకు ఒక మేలు చేస్తారు. ఏమంటే మిమ్మల్ని చూడ్డానికి నేను మీ ఊరికే వచ్చేస్తాను చెప్పి మీ పక్కన దేవుడిగా స్వామివారే స్వయంగా మహిళల కోసమే వచ్చారు శబరిమల నుండి. కాబట్టి మీ పక్కన ఉన్న దేవాలయాన్ని దర్శనం చేసుకుని అక్కడ అయ్యప్ప, అక్కడ పదినెట్టాంబడి ఒకటే, శబరిమల అయ్యప్ప, శబరిమల పదినెట్టాంబడి ఒక్కటే. శరణమయ్యప్ప.